Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్లో చిన్న టిప్స్, అలాగే మా ఇంట్లో చేసిన కొబ్బరి పచ్చడి, తర్వాత ట్రేస్ కటింగ్లో మేము తీసుకునే జాగ్రత్తలు, అంటే ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు పాటించాలండి. తర్వాత ఇవాళ ఒక వర్క్ బ్లౌజ్ కటింగ్ కూడా చేసాను, santhoshi tailors పెడతాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఏంటంటే లైనింగ్ని మనము ఐరన్ చేయకుండానే ఐరన్ అంత నీట్గా ఎలా చేసుకోవచ్చు అనేసి, ప్లస్ ఇక్కడ చూడండి క్లాత్కి అసలు కుట్టు పడదు కదా, అయినా మేము ఈజీగా ఎలా కుట్టామో అది కూడా చూపిస్తాను. అండ్ ఒకవేళ కుదిరితే ఖచ్చితంగా నా షాప్లో జరిగిన నష్టం గురించి అయితే చెప్తానండి. తొమ్మిది వేల రూపాయలు నష్టపోయానని చెప్పాను కదా, సో కుదిరితే ఆ స్టోరీ కూడా చెప్తాను. తర్వాత ఇక్కడ పూలు చూసారు కదా, ఒకటే కొమ్మకి ఎన్ని పూలు వచ్చాయో, సో ఇవి ఎలా వస్తున్నాయో కూడా నేను మీకు ఆ టిప్ కూడా చెప్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వచ్చేద్దామండి. సో ఫస్ట్ నేను కొబ్బరి పచ్చడి చాలా సింపుల్గా చేస్తున్నాను. ఇది వచ్చేసి ఏంటి అంటే జస్ట్ కొబ్బరి, పుదీనా, పచ్చిమిర్చి కొంచెం ఉప్పు వేసి రుబ్బేస్తాను, తర్వాత పోపు పెడతాను, అంతే అండి. ఇంకా దీంట్లో ఇంకా నేను స్పెషల్గా చేసేది ఏమీ లేదు. ఇంకా మనకి పల్లీలు, పుట్నాల పప్పు ఇలాంటివి కూడా అవసరం లేదు, అవి లేకపోయినా కూడా టేస్ట్ అనేది చాలా సూపర్ ఉంటుందండి. ఇంకా ఇందులో పచ్చిమిర్చి అనేది నేను మీడియంగా వేస్తాను, అంటే అంత ఎక్కువ వేయను, అంత తక్కువ కూడా వేయను. తక్కువైతే తినబుద్ధి కాదు, ఎక్కువైతే ఇప్పుడు పడట్లేదు, సో అందుకనేసి కొంచెం మీడియంగా అయితే వేస్తాను. అండ్ ఉప్పు విషయం అయితే చెప్పాను కదా, మేము ఎప్పుడైనా పింక్ సాల్టే వాడతాము. అంటే సన్నుప్పు వాడే ప్లేస్లో మాత్రం పింక్ సాల్టే వాడతాము. దానికి చాలా పెద్ద రీజన్ ఉందండి. సో కొంచెం మన యూట్యూబ్ ఫ్యామిలీ పెద్దగా అయిన తర్వాత చెప్తాను. అయితే ఇక్కడ పచ్చడి అయితే రుబ్బేసుకున్నాను, అదేవిధంగా తాలింపు వేస్తే అయిపోతుంది. అయితే ఈ పచ్చడి గురించి అయితే అందరికీ తెలుసు కదండి, జస్ట్ కొంతమందికి ఎవరో ఒకరిద్దరికి తెలియకపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియోలో చెప్తున్నాను. సో ఈ పచ్చడి వచ్చేసి కొంచెం గట్టిగా రుబ్బుకుంటే అన్నంలో కూడా బాగుంటుంది. అయితే ఇడ్లీలో కాబట్టి నేనైతే ఇలా కొంచెం మరీ లూజ్ కూడా చేయలేదండి, కొంచెం మీడియంగా అయితే చేశాను. సో ఇంకా మన దగ్గర ఎక్కువ ఐటమ్స్ లేకపోయినా సరే వీటితో ఇంకా సూపర్ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. దాని తర్వాత గులాబీ పూలు చెప్పాను కదండి, ఇలా ఒకటే కొమ్మకి ఇన్ని పూలు వస్తున్నాయని. దీనికి సింపుల్ చిట్కా ఏం వాడుతున్నాను అంటే, ఎప్పుడైనా ఇంట్లో గుడ్లు వాడినప్పుడు ఆ పొట్టు అనేది అందులో వేస్తున్నాను. తర్వాత టీ పొడి ఉంటుంది కదా, అది కొంచెము మనం టీ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్తో వాష్ చేసేసి అది తీసుకొచ్చి నేను వేస్తున్నాను. అసలు ఇంత బాగా వస్తాయని నేను అనుకోలేదండి, ఎందుకంటే స్టార్టింగ్లో అయితే చెట్టు పెద్దగానే ఉంది కానీ అసలు పూలు వచ్చేటివి కావు. మరి ఇప్పుడు సీజన్ అనో మరి లేకపోతే ఏ రీజనో నాకైతే తెలియదు, కానీ నేను వేసే ఎరువు వల్ల వస్తుందో తెలియదు, కానీ పూలు మాత్రం బాగా పూస్తున్నాయి. మాకైతే చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇప్పుడైతే నేను వంకాయ ములక్కాయ కర్రీ చేస్తున్నానండి. సో మా అత్తమ్మకైతే చాలా బాగా నచ్చింది. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మా అత్తమ్మకి నచ్చితేనే నచ్చింది అంటారు, లేకపోతే మొహం మీదనే అంత బాగాలేదురా అని చెప్తారనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను పప్పు మీద నురుగై తీస్తున్నాను. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా, దీనివల్లే మనకి మోకాళ్ళ నొప్పులు అనేటివి వస్తాయి. అలానే అందరికీ వస్తాయని కాదు, కాకపోతే కొన్ని బాడీస్కి పడని వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇదొక రీజన్ అనమాట. దీనివల్ల మోకాళ్ళ నొప్పులు అనేవి వస్తాయి. ఇది మనం అవాయిడ్ చేసుకుంటే ఇబ్బంది అనేది ఉండదు. అంటే మనం ఫస్ట్ పప్పు ఉడకబెట్టేటప్పుడు అందులో ఏమి అంటే పసుపు, ఆయిల్ ఏది వేయకముందే ఇలా నురుగు వస్తుందా, నురుగునంతా తీసేసి పక్కన పడేసిన తర్వాతనే మనము ఇంకా పసుపు, ఆయిల్, ఇంకా టమాటాలు ఏ వేసుకుంటే వేసేసి పప్పు అనేది చేసుకోవచ్చు.
సో నేను ఇలా స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే నాకైతే కాళ్ళ నొప్పులు బాగా తగ్గాయి. ఎందుకంటే ఆ టైంలో అయితే నాకు అసలు విపరీతంగా పెయిన్స్ వచ్చేటివి. ఇప్పుడైతే చాలా వరకు తగ్గినాయి. కానీ ఇప్పటికైనా సరే ఎప్పుడైనా టెన్షన్ అనిపించినా, వర్క్ టెన్షన్ ఉన్నా, లేదా ఇంట్లో టెన్షన్ ఉన్నా, ఏదున్నా సరే మళ్ళీ నాకు అది కాళ్ళపైన ఫస్ట్ చూపించేస్తుంది. అది ఏంటో తెలియదండి అసలు. అయితే నాకు మా వదిన కూడా ఒక హాస్పిటల్ పేరు చెప్పారనమాట, మా రిలేటివ్స్లోనే ఒకరు చెప్పారంట. సో అక్కడికి వెళ్దామనేసి అనుకుంటున్నాను. అయితే అక్కడ వెళ్తే బాగా తగ్గుతుందని అయితే విన్నాను. సో ఇవాళ అయితే నేను మా డాడీ వెళ్దామనేసి అనుకుంటున్నాము. ఒకవేళ వెళ్తే మాత్రం డెఫినెట్గా ఆ డీటెయిల్స్ కూడా నేను మీకు షేర్ చేసుకుంటాను. ఎందుకంటే అక్కడ ఏరియా చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి అంటే ఆల్రెడీ తెలిసినా సరే ఒకసారి మనం క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంకా బాగుంటుంది కదా అని అనుకుంటున్నాను. మనకు తగ్గితే తగ్గిందని చెప్తాం, తగ్గకపోతే తగ్గలేదని చెప్తాం కదా. సో ఈ వీడియో అంటే నా వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళకి ఆ రిజల్ట్ ఎలా ఉందో కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది అనేసి చెప్తున్నాను. సో ఇక్కడ చూసారు కదా, ఈ నురుగా కొంచెం గట్టిగా ఉన్నదే ప్రాబ్లం అనమాట. నార్మల్గా మనకి ఉడకబెట్టినప్పుడు మామూలు నురుగైనా వచ్చేస్తుంది, కానీ ఫస్ట్ ఇలా గట్టిగా ఉంది కదా, అది అస్సలు వాడకూడదండి. అంటే కొంతమందికి ఇది కూడా రీజన్ అని తెలియక పాపము వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు. సో నాకు తెలియక నేను కొన్ని ఇయర్స్ పాటు అలాగే డైలీ అదే ప్రాసెస్లో చేస్తూ వచ్చాను. ఇది తెలిసిన తర్వాత నేను ఫాలో అయిన తర్వాత అయితే నాకైతే చాలా రిలీఫ్ అనిపించిందండి. అంటే మళ్ళీ ఎప్పుడు అలాంటివి ఇంక అసలు ఒక ఎట్లా చెప్పాలంటే ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు నాకు అలాంటి పెయిన్స్ ఎప్పుడూ లేవన్నమాట. అంత బాగుందండి. తర్వాత ఇప్పుడు రెగ్యులర్గా మనం ఏమేమి వేస్తాం అన్నీ వేస్తాను. ఇలాగా మెంతం కూరని ఏం చేస్తానంటే మామూలుగానే ఇలా నీడలో ఆరబెట్టేసాను, అది కూడా వేసాను. దీనివల్ల టేస్ట్ అయితే ఇంకా సూపర్ ఉంటుందండి. ప్లస్ ఈ పప్పు చేసినప్పటికంటే కూడా అంటే మార్నింగ్ చేశాను, కానీ నైట్ నైట్ మేము తినేటప్పటికి అసలు టేస్ట్ అయితే ఇంకా బాగా వచ్చిందండి. నేనైతే చింతపండు వెయ్యను, మామూలుగా అయితే అసలు చింతపండు వాడను. పప్పులో అయితే ఇంకా అసలు డైలీ వేయనే వేయను, కానీ అయినా ఇవన్నీ వేస్తే మాత్రము చాలా బాగుంటుంది. కాకపోతే టమాటా కొంచెం ఎక్కువ వేస్తాను. అలాగే నేను తీసుకున్న జాగ్రత్తలు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి. ఎప్పుడైనా విజిల్ ఫస్ట్ పెట్టాను, కొంచెం ప్రెషర్ వచ్చిన తర్వాతనే పెడతాను. దీనివల్ల ఏంటి అంటే మనకి కుక్కర్ పేలే అవకాశం అయితే అస్సలు ఉండదు. అందరూ అయితే ఇక డైరెక్ట్గా పెట్టేస్తారు, అంత ప్రతిదీ చూసుకుంటూ పెట్టాలంటే ఎవరికీ కుదరదు. కానీ నాకు అలవాటు అయిపోయింది, అలవాటు చేసుకున్నాను, అలవాటు అయిపోయింది అనమాట. ఎందుకు మనకు తెలిసి ఎందుకు రిస్క్ చేయడము అన్నట్టుగా. అంటే మా ఇంట్లో కూడా ఒకసారి కుక్కర్ పేలిందిలేండి, అప్పటి నుంచి కొంచెం భయం అనమాట. అది మా మమ్మీ చేతుల వల్ల అయింది. కాబట్టి మమ్మీ కూడా తెలియక పాపం మూత సరిగ్గా పెట్టక పైన విజిల్ పెట్టేసింది అనమాట. అంటే ఆ కుక్కర్కి వచ్చేసి బయట నుంచి మూత వస్తుంది చూడండి, అలాంటి కుక్కర్ అనమాట. సో ఏదైనా సరే మనం ముందు జాగ్రత్త ఉంటే బెటరే కదా. నాకు ఏ డౌట్ ఉన్నా సరే నేను ఫస్ట్ వెతుక్కుంటూ ఉంటాను అనమాట ఫోన్లలో. దానికి కరెక్ట్ రీజన్స్ ఇవి, అంటే మనం ఇలా పాటిస్తే ఇబ్బంది ఉండదని తెలిసినప్పటి నుంచి ఆ విధంగానే ఫాలో అవుతాను. సో ఇక్కడ వంకాయ కూర వచ్చేసి చాలా సింపుల్గా చేశాను, అందరిలాగే చేశాను. కానీ ఒక్కోసారి మనము ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చేసినా కుదరదు, ఒక్కోసారి నార్మల్గా చేసినా కూడా చాలా సూపర్ అవుతుంది కదా. సో ఇలాగా మొత్తం అంతా కర్రీ కలర్ టేస్ట్ అంతా సూపర్ వచ్చిందండి. అలాగే మా అత్తమ్మ కూడా బాగా నచ్చిందనమాట. ఇంకా అవన్నీ చేసేసి లంచ్ కూడా చేసుకొని ఇంక షాప్కి వచ్చేసాను. అయితే ఇక్కడ షాప్కి విజయ కూడా వచ్చేసింది. తను ఇంటి దగ్గర కట్ చేసుకొని వచ్చిందనమాట. నేను చెప్పాను కదా ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు ఇంటి దగ్గర ఇస్తానని. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత ఇక ప్రిన్స్ కట్ షేప్ అది డ్రా చేసాము. అయితే నేను ఎలాగో చేస్తున్నాను కదా, వీడియో పెడితే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అనేసి అనుకున్నాను. ఎందుకంటే చాలామందికి చిన్న చిన్న దగ్గరనే డౌట్స్ ఉన్నాయండి.
ఒకవేళ కస్టమర్ మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఇచ్చినా దాంతో మనము ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ ఎలా చేయొచ్చో ఇందులో చెప్తున్నాను అనమాట. మనం క్రాస్ కటింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మనము షేప్కి ఎలా అయితే మార్క్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా చేసుకోవాలి. అంటే chest point, chest down point ఇది ఎలా ఉంటుందో నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదండి. అండ్ కరెక్ట్గా మనం ఫస్ట్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ ఒక పాయింట్, మళ్ళీ అక్కడ నుంచి కింద ఒక పాయింట్, ఈ విధంగా జస్ట్ ఒక రెండు డాట్స్ అయితే మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, కుట్లతో కలిపి అక్కడి వరకు వచ్చింది. ఇప్పుడు మనం షేప్స్ ఎలా డ్రా చేయాలో మీకు ఆల్రెడీ క్లియర్ వీడియోస్ కూడా పెట్టాను కదండి. santhoshi tailors ఛానల్లో మీకు అన్ని వీడియోస్ దొరికిపోతాయి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఏంటంటే కింద వైపున టూ ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది. అంటే బ్లౌజ్ పొడవు, అంటే బ్యాక్ పొడవు ఫ్రంట్ పొడవు సరిపోయినాక ఇంకా టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది. అప్పుడు మీరు మళ్ళీ కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి, ఇది సరిపోతుంది అనమాట. జస్ట్ ఆ షేప్ మీకు నేను చెప్పాను కదా, సైడ్కి వెళ్ళి చూసినప్పుడు మీకు ఆ షేప్ అనేది కనిపించాలి. అది కరెక్ట్ ఉంది అని అంటే డెఫినెట్గా మీకు అది కరెక్ట్గా వచ్చేస్తుంది. అదైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. మీ అంటే మీరు ఒకవేళ మీరు తప్పుగా డ్రా చేసినా మీకే అర్థమైపోతుంది, అరే ఇది కరెక్ట్గా లేదు అని చెప్పేసి మీరే సెట్ చేసుకోగలుగుతారు. అంత ఈజీగా చెప్తానండి నేను. సో చూసారా, కింద నేను ఎక్స్ట్రా అయితే తీసుకోలేదు. అంటే బ్లౌజ్ పొడవు బ్యాక్ సైడ్ ఎంత ఉందో ఫ్రంట్ కూడా అంతే ఉంది. అయితే ఒక్కో కస్టమర్కి చెస్ట్ కొంచెం పైకే ఉంటుంది కాబట్టి వాళ్ళకనేది ఇలా చేసి సరిపోతుంది. ఇప్పుడు ఇందాక నేను చూపించిన సైజ్ బ్లౌజ్ కూడా నేను కుట్టింది అండి. సో అందుకని నాకు కరెక్ట్గా తెలుసు అనమాట అమ్మాయి మెజర్మెంట్స్ ఏంటి అనేసి అని. అందుకని పర్ఫెక్ట్గా సరిపోయింది కాబట్టి తను అదే తీసుకొచ్చింది, దాంతోపాటు ఇలాగ చేయమని చెప్పింది అనమాట. సో మీకైతే టిప్ బాగా యూజ్ అయిందని అనుకుంటున్నానండి. చూసారు కదా షేప్ ఎంత బాగా వచ్చిందో. ఇలా కచ్చికాలు కంపల్సరీ ఇచ్చేసి కుట్టేటప్పుడు ఎలా కుట్టాలో కూడా చెప్పాను కదండి. సో ఎవరైనా సరే ఈజీగా ప్రిన్స్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇంక ఎటువంటి కొలతలు అవి తీసుకోవాల్సిన అవసరమే లేదండి. జస్ట్ మీ దగ్గర సైజ్ బ్లౌజ్ ఉంటే చాలు, లేదంటే బాడీ మెజర్మెంట్స్ ఉంటే ఇంకా ఈజీ అనమాట, ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ నేను ట్రేస్ కటింగ్ చేసేటప్పుడు అని చెప్పాను కదా, అంటే మన దగ్గర ఆల్రెడీ ఒక బ్లౌజ్ కట్ చేసి ఇంకా మిగిలిన ఒక నాలుగు బ్లౌజులు అలా ఉన్నప్పుడు లేదా రెండు బ్లౌజులు ఉన్నప్పుడు మనం కట్ చేస్తాం కదా వాటి పైన పెట్టి, అలా మొత్తం మార్కింగ్ చేసేసుకోవచ్చు. కానీ ఇలాగా షోల్డర్ దగ్గర ఆమోల్ లైన్ మాత్రం కంపల్సరీ మళ్ళీ డ్రా చేసుకోవాలి. చూడండి ఇప్పుడు సేమ్ అది పెట్టేసి ఫస్ట్ విజయ, ఇంకో విజయ ఉంది కదా, తను మొత్తం ట్రేస్ చేసేసింది. అయినా సరే మళ్ళీ నేను అవి చెక్ చేపిస్తాను. తను కూడా అలవాటు అయిపోయింది ఇప్పుడు తనకి, తనే చెక్ చేసేస్తుంది. ఇప్పుడు తనే డ్రా చేసింది అనమాట. సరే మీకు చూపిస్తే అర్థమవుతుంది కదా అనేసి నేను క్లియర్గా చూపిస్తున్నాను. అంటే ఎప్పుడైనా సరే ఒక బట్ట కానీ ఒక అట్ట పైన కానీ మనము కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దానిపైన పెట్టి కట్ చేస్తాం కదా, అలా చేసినప్పుడు షోల్డర్ అనేది పెరిగిపోతుందండి. సో అందుకని ఫోల్డింగ్ సైడ్ ఫోల్డింగ్ కరెక్ట్గా పెట్టుకొని షోల్డర్ దగ్గర అండ్ ఆర్మోల్ లైన్ మాత్రం కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మాధవి వచ్చేసి ఒక టాప్కి హ్యాండ్స్ కుడుతుందండి. అయితే ఇక్కడ క్లాత్ అస్సలు కుట్టు పడట్లేదు. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మన దగ్గర న్యూస్ పేపర్ ఏదైనా ఉంటుంది కదా, అది పెట్టి కుట్టుకోవచ్చు. కొన్ని బట్టలకు మాత్రం న్యూస్ పేపర్ కూడా సెట్ కాదనమాట. అంటే అది పేపర్ కూడా సన్నగా ఉంటుంది కదా, అప్పుడు సెట్ అవ్వదు. అలాంటప్పుడు ఏం చేయాలి, ఇంకొంచెం గట్టి క్లాత్ అనేది సారీ గట్టి పేపర్ అనేది తీసుకోవాలండి. అయితే ఇక్కడ నేను క్యాలెండర్ పేపర్ అనేది తీసుకున్నాను. క్యాలెండర్ పేపర్ కూడా నాకైతే ఒక చీరలో వచ్చిందనమాట. సో ఏదైనా అట్లా వచ్చినప్పుడు ఎత్తి పెడతాం, మనకి ఎప్పుడైనా యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా తీసి పెడుతూ ఉంటాను. ఇంకా నాకంటే ఎక్కువ మమ్మీ జాగ్రత్తగా పెడుతుంది అనమాట. సో ఈ పేపర్ అలాగా దొరికింది. ఇంకా తను అది పెట్టి కుట్టేటప్పుడు ఎంత ఈజీగా వచ్చేసిందంటే చూడండి. అంటే నార్మల్ పేపర్ పెట్టి కుట్టేది అందరికీ తెలుసు, పేపర్ పెట్టినా కూడా రానప్పుడు ఇలాంటి క్యాలెండర్ పేపర్ ఏదైనా గట్టిగా ఉన్నది పెట్టి చూడండి.
చాలా మనం నార్మల్గా కుట్టు వేసేటప్పుడు ఎలా వస్తుందో అలా వచ్చేస్తుంది అనమాట. ఇక చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ ఉంటాయి కదా, ఎప్పుడైనా సరే రెండు కుట్లు అనేది వేయాలండి. మనకి బయట రెడీమేడ్ షాప్స్లలో వాళ్ళు కుట్టిస్తారు కదా, వాళ్ళు కుట్టు మీద కుట్టు వేసి ఇచ్చేస్తారు. కానీ ఎక్కడైనా కుట్టు పడకపోతే ఆ ప్లేస్లో మనకి గ్యాప్ లాగా వచ్చేస్తుంది. అందుకని రెండు కుట్లు వేస్తే ఏంటి అంటే మనకి ఆ గ్యాప్ కూడా కనిపించదు, నీట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, వాళ్ళు కుట్టిన దానిపైన కూడా అంత నీట్ స్టిచ్చింగ్ లేదు, కానీ మనం పేపర్ పెట్టి కుట్టడం వల్ల అంత నీట్గా వచ్చిందో చూసారు కదా, ఎంత గట్టిగా అంటే గట్టి కుట్టు అనమాట. ఎక్కడ ఒక్క దగ్గర కూడా ఇట్లా పోగు ఊడిపోయినట్టుగా ఏమీ లేదు. సో పేపర్ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందని మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇక్కడ క్లాత్ చూడండి ఎక్స్ట్రా ఉంది కదా, అది ఉండనివ్వండి, అది కటింగ్ చేయొద్దు. అండ్ ఫిట్టింగ్ ఒకవేళ టైట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ చైర్ రౌండ్ సిక్స్ వచ్చింది అనుకోండి, మీరు సెవెన్ వేయండి లేదా సెవెన్ హాఫ్ వేయండి పర్వాలేదు, కానీ మీరు కరెక్ట్ ఫిట్టింగ్ అంతే వేస్తారు అంటే మాత్రం అసలు సెట్ కాదు. అలాగే ఎక్స్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది కూడా కట్ చేయకండి, ఎందుకంటే ఒక్కోసారి అది కూడా సరిపోదన్నమాట. అప్పుడు టైట్ అనిపించినప్పుడు మనం లాస్ట్ కుట్టు వరకు వేసేయచ్చు. అంటే ఆమోల్ వరకేమో వాళ్ళ డ్రెస్ ఎంత ఉందో అంతవరకు పెట్టేసి మిగిలిందంతా కార్నర్లో వేసేయచ్చు. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి అడ్జస్ట్ చేసేయచ్చు అనమాట. సో ఇక్కడ చూసారు కదా, చెయ్యి ఇక్కడ కొంచెం కిందికి అంటే బయటికి వచ్చినట్టుగా ఉంది కదా, అలా ఉన్నప్పుడే కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఇక్కడ హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. తర్వాత ఇక్కడ వర్క్ బ్లౌజ్ ఇంతకుముందు కూడా చూపించాను నేను, ఈరోజు అది కటింగ్ కూడా చేశాను. నేను ఆ కటింగ్ వీడియో నేను santhoshi tailors ఛానల్లో పెడతానండి, ఇంకా నేను అది వాయిస్ ఓవర్ అది ఏమి ఇవ్వలేదు. ఇది వచ్చేసి ఏంటంటే సైడ్ జిప్ వస్తుంది అనమాట, అంటే మనకు ఫ్రంట్ బ్యాక్ హుక్స్ రావు, సైడ్కి జిప్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. తర్వాత ఇక్కడ విజయ్ అయితే వచ్చేసి తన పని అయితే అప్పుడే స్టార్ట్ చేసేసిందండి. నేను చెప్పాను కదా మొత్తం ఇంకా ట్రేస్ కటింగ్ బ్లౌజ్ ఉండే అనమాట. ఫస్ట్ ఒక బ్లౌజ్ అయితే తను నిన్న కట్ చేసిందండి. తర్వాత ఈరోజు వచ్చేసి వాటివి ట్రేస్ కటింగ్స్ అన్నీ కట్ చేసింది. అంటే వీటి నెక్స్ట్ ఇంకా కస్టమర్స్ కన్ఫర్మ్ చేయలేదు. సో అందుకనేసి నేను అవన్నీ ఆపేసి నెక్ కాకుండా మిగిలినవన్నీ కట్ చేయమని చెప్పాను. అండ్ తర్వాత ఇక్కడ మమ్మీ చెప్పాను కదా అందరికీ హెల్ప్ చేస్తుంది అనమాట. ఆ పక్కన షాప్లో ఆల్రెడీ మాధవి కుడుతుంది, సో తనకి దారాలు కావాలంటే తీసుకెళ్ళిస్తుంది. అంటే వాళ్ళు వచ్చి కూడా తీసుకుంటారు, కానీ కాకపోతే ఒక్కోసారి పని ఆగొద్దు అన్నట్టుగా అమ్మనే ఇక అది కావాలి అనగానే వెంటనే ఊరికొచ్చి ఇచ్చేస్తుంది అనమాట. సో అక్కడ పక్కన షాపు ఇక్కడ షాప్కి అక్కడ అన్ని మెషిన్స్ పెట్టేశాను కదండి. సో అక్కడ స్టిచ్చింగ్ అవుతుంది, ఇక్కడ మాత్రం ఓన్లీ కటింగ్ పని వరకే పెట్టుకుంటాము. అయితే మీకు ట్రేస్ కటింగ్ చేసేటప్పుడు జాగ్రత్తలు కూడా చెప్పాను కదా, అవి మాత్రం అస్సలు మర్చిపోకండి. ఖచ్చితంగా షోల్డర్ ఆమోల్ లైన్ డ్రా చేసిన తర్వాతనే మిగిలినవన్నీ కట్ చేసుకోండి. అంటే అవి డ్రా చేసి మార్కింగ్ వేసుకోవాలి, కరెక్ట్గా ఉందా లేదని చెక్ చేసుకున్న తర్వాతనే కటింగ్ అయితే చేయండి. లేకపోతే మొత్తం చేసిందంతా వేస్ట్ అయిపోతుందండి, మళ్ళీ చంకభాగంలో ముడతలు రావడానికి అది కూడా ఒక రీజన్ ఉంటుంది. సో ఈ బ్లౌజ్ చెప్పాను కదండి నేను కట్ చేయాలి కట్ చేయాలి అనేసి, నేను ఎంత అనుకుంటున్నాను అది పెట్టి ఇప్పుడు కట్ చేద్దామనేసి, కానీ ఏదో ఒక బ్రేక్ వస్తూనే ఉంటుందండి. ఇప్పుడైతే నాకు ఇందాక ఒక కస్టమర్ వచ్చారు, సో వాళ్ళ బట్టలు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా వేరే కస్టమర్స్ డౌట్స్ అవి మాట్లాడుతున్నాను అనమాట, ఏం డిజైన్స్ పెట్టాలి ఏంటి అనేసి. ఎందుకంటే ఇవన్నీ కన్ఫర్మ్ అయితేనే కదా నేను ఇద్దరు విజయాలకి చెప్పగలను ఇలా కటింగ్ చేయాలి అనేసి. సో ఇప్పుడైతే లైనింగ్స్ని మనము ఐరన్ లేకుండా ఎలా నీట్గా చేసుకోవచ్చు అని చూపిస్తాను. సో ఇక్కడ లైనింగ్స్ ఉంది కదా, ఇప్పుడు ఒక లైనింగ్ని ఇలా ఇద్దరు ఉండి లాగుతామన్నమాట. ఇందులో మెయిన్ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏందో చెప్తానండి. దీనివల్ల కూడా ఒక విషయం అనేది ప్రూవ్ అవుతుంది. సో అదేంటి అంటే ఇప్పుడు బ్లౌజ్ని మనం ఎప్పుడైనా సరే నిలువులోనే లాగాలి. ఇక్కడ నాకు విజయ్ డౌట్ అడిగితే తను క్లియర్ చేస్తున్నాను.
ఇప్పుడు లైనింగ్ నిలువున లాగాలి అని అంటే మన చేతులలో కోర్ ఉండాలి. అంటే లైనింగ్ ఒక కోర్ గట్టిగా ఒకటి ఉంటుంది కదా కార్నర్లో, అవి మన చేతులలో పట్టుకున్నట్టుగా ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు నేను ఒక ఎల్లో లైన్స్ డ్రా చేశాను కదా, అటు ఇటు కోర్ ఉన్నట్టు. ఇప్పుడు వీటిని మనం పట్టుకొని లాగాలి. సో అది కూడా లాగడం ఎలాగా, ఇప్పుడు నేను కుడి చేతిని లాగితే నా ఎదుటి ఉన్న వాళ్ళు కూడా కుడి చేతితోనే లాగుతారు. నేను ఎడం చేతిని లాగినప్పుడు వాళ్ళు ఎడం చేతిని లాగుతారు. ఇలా రెండు సార్లు ఒక్కో సైడ్ చూస్తారు కదా, కుడి చేతిని రెండు సార్లు, మళ్ళీ ఎడం చేతిని రెండు సార్లు, అంతే. ఇలా చేసేటప్పుడు కూడా బాగా అనిపిస్తుందండి. ఇక మేమైతే ఎప్పుడు మాట్లాడుకుంటూ చేసుకుంటూ చేస్తూనే ఉంటాము. ప్రతి ఒక్కటి ఇలాగే చేస్తాను నేను. చాలా ఈజీగా ఉంటుంది, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు లైనింగ్ కనుక ఇప్పుడు ఎండాకాలం అయితే మాత్రం బాగా ఏమంటారు రఫ్గా అయిపోతుంది క్లాత్. అలాంటప్పుడు మళ్ళీ ఒకసారి తడిపి ఆరేసి లాస్ట్ ఒక నైంటీ పర్సెంట్ ఆరిపోయిన తర్వాత అప్పుడు ఈ విధంగా చేయండి, ఇంకా సూపర్గా వస్తుందండి. మీకు కటింగ్ కూడా చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. మళ్ళీ ప్రతిసారి ఐరన్ కావాలి ఐరన్ పెట్టాలని ఏమీ ఉండదు. ఇలా చేసేటప్పుడు మాత్రం కూర్చొనే చేయండి. ఒకవేళ అలవాటు అయితే మనకే తెలిసిపోతుంది. లేకపోతే ఒక్కోసారి ఏంటంటే చేతిలో నుంచి అవతల వాళ్ళు గట్టిగా లాగారని చేయి నుంచి విడిపోతుంది కదా, మనం వెనక్కి పడే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని కొంచెం కూర్చొని జాగ్రత్తగా చేసుకుంటే ఇబ్బంది అనేది ఉండదు. అండ్ మనకి వెనకాల అటు ఇటు కూడా ఏవి అంటే మనకు గట్టిగా హార్డ్ ఐటమ్స్ ఏం లేకుండా చూసుకోవాలి, లేకపోతే మన మోచేతికి దెబ్బ తగిలే ఛాన్స్ ఉంటుందండి. ఇవి ఇవి చిన్న చిన్న టిప్స్ అంతే. కానీ ఈ లైనింగ్ మాత్రం సూపర్ అయిపోతుంది చూడండి. మీకు ఐరన్ చేసినా కనీసం ఒక ఐదు నిమిషాలు పడుతుంది కదా, దీంట్లో అంతా కూడా ఉండదు, జస్ట్ ఒక వన్ మినిట్ కంటే తక్కువ టైంలోనే అయిపోతుంది. ఈ విధంగా మనం చేసిన తర్వాత మళ్ళీ మడత పెట్టి మళ్ళీ చేయాలి, మళ్ళీ ఇంకోసారి మడత పెట్టేసి ఇలా చేస్తే చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. అండ్ ఇందాక నేను చూపించాను కదా నిలువులోనే చేయాలి అని. ఒకవేళ మీరు పొరపాటున అడ్డంగా కనుక చేస్తే, అంటే క్లాత్ పట్టుకోవడం తప్పు పట్టుకొని చేశారంటే అక్కడే అది చిరిగిపోతుంది, ఖచ్చితంగా చిరుగుతుంది అనమాట. సో ఇప్పుడైతే ఇంకా మాధవికి నేను ఏమేమి బట్టలు ఇచ్చానో, తర్వాత తను ఎన్ని కుట్టింది అనేసి అని ఇవన్నీ బుక్లో రాసేస్తున్నాను. ఇవన్నీ లెక్క అయితే తను maximum one month two months తర్వాత తీసుకుంటుందని, వెంటనే ఏం తీసుకోదు. ఎప్పుడైనా కావాలంటే నేను అడ్వాన్స్ అయితే ఇచ్చేస్తూ ఉంటాను. కానీ మోస్ట్లీ అడగరు అనమాట, ఎందుకంటే వాళ్ళు ఒకేసారి తీసుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఎవరికైనా అంతే అండి, మీరు కొంచెం కొంచెం కుట్టి తీసుకున్నారంటే మీకు అసలు అది డబ్బులు కరెక్ట్గా లెక్క కూడా ఉండదు. అంటే బయట ఎవరైనా కుడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అనేసి చెప్తున్నాను. కుట్టడం అనే కాదు, ఏ పనైనా సరే మీరు అప్పటికప్పుడు తీసుకుంటే అమౌంట్ అది అక్కడికే ఖర్చు అయిపోతూనే ఉంటుంది. మీరు చేసిన కష్టం అవతల వాళ్ళకు కూడా కనిపించదు. అదే ఒక వన్ మంత్ అయినాక కనుక తీసుకుంటే మాత్రము మీ కష్టం అవతల వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఓకే తను కూడా సంపాదించగలుగుతుంది అనేసి అర్థమవుతుంది. ప్లస్ అది మీరు ఇంట్లో ఇచ్చినా మీకు ఒక వాల్యూ ఉంటుంది, ప్లస్ గ్రేట్నెస్ కూడా ఉంటుందండి. అదైతే ఖచ్చితంగా చెప్తాను. ఒకవేళ రోజువారీ ఖర్చులకి వాటికి వీటికి మీరు పెట్టేశారనుకోండి, లాస్ట్కి వచ్చేసి ఏంటంటే ఏం పెట్టినారు అన్నట్టుగానే అయిపోతుంది. ఎవరింట్లో అయినా అంతే అండి, లేదు అది మామూలు ఖర్చులే కదా అన్నట్టుగా అయిపోతుంది. అందుకని జమ చేసి ఇంకా చెప్పాలంటే మంచి చిట్టీలు వేసుకోండి. ఎక్కడైనా సరే చిన్న చిట్టి అయినా వేసుకుంటే మీరు ఆ చిట్టి లేపినప్పుడు ఆ అమౌంట్తో వెండి వస్తువు వచ్చినా సరే అండి, పట్టీలు కానివ్వండి, ఉంగరం కానివ్వండి, ఏదైనా అవసరం చిన్నపిల్లలు అంటే చిన్నపిల్లలకు పట్టీలు కానివ్వండి, ఇలాగా మనం తీసుకుంటే మాత్రం ఆ వస్తువు అయితే చెడిపోదండి. ఇలాగ మనం సేవ్ చేసుకుంటే బెటర్. అంతేకాని ఈ పూటకి మనకి ఈ ఖర్చు ఉంది, ఆ పూటకి ఆ ఖర్చు ఉందని చెప్పేసి మనం తీసుకుంటే అసలు అది లెక్క ఉండనే ఉండదు. మీరు కష్టపడుతూనే ఉంటారు, మీరు మీ కష్టం మీకు అమౌంట్ వచ్చేస్తుంది, కానీ అది వేస్ట్ చేసుకోవద్దు ఎప్పుడైనా సరే. అంటే నా ఉద్దేశం ప్రకారం ఎట్లా ఉంటుందంటే, ఒకవేళ మనం చేయకపోయినా మనకు నడ నడవాలి అది. అంటే నేను జస్ట్ హౌస్ వైఫ్ గురించి చెప్తున్నానండి.
అంటే ఎట్లా అంటే ఇప్పుడు మనం మీరు ఒకవేళ ఎక్కడ వర్క్ చేయకపోయినా సరే మిమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళు ఎవరు అడగరు. అంతేకాని చేసినంత మాత్రం ప్రతి ఒక్క హస్బెండ్ కూడా డబ్బులు కావాలని అడుగుతారని కాదు. మీరు ఖర్చు పెట్టడం అలవాటు చేస్తే హస్బెండ్ కూడా అదే అనుకుంటారనమాట. ఓకే తను పెట్టేసుకుంటుంది కదా మళ్ళీ నేను ఎందుకు ఇవ్వాలి అని అనుకుంటారు. మీరు ఒక నాలుగు సార్లు పెట్టి ఐదోసారి అడిగినప్పుడు వాళ్ళకి ఇవ్వబుద్ధి కాదనమాట. అందుకని అలాంటి అలవాట్లు పెట్టుకోకండి. కావాలంటే ఇదే డబ్బులు మీరు జమ చేసి మీ హస్బెండ్కి ఏదైనా ఒక వస్తువు అన్నా కొనండి. అంటే వాళ్ళకి ఆ అమౌంట్లో వచ్చే వస్తువు ఒక చిన్న ఒకవేళ కొన్ని రోజులు జమ అయిన తర్వాత, అంటే కొన్ని నెలలు జమ అయిన తర్వాత మీరు ఒక బంగారపు ఉంగరమే ఇవ్వండి, ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్
అప్పుడు మీ పనికి మంచి వాల్యూ ఉంటుందండి. ఎందుకంటే నేను ఇలాగా అంటే అందరి గురించి ఏం చెప్పట్లేదండి, జస్ట్ నార్మల్ హౌస్ వైఫ్స్ గురించి. ఎందుకంటే స్టార్టింగ్లో నేను అలాగే ఆలోచించేదాన్ని, అది కరెక్ట్ కాదని ఎక్స్పీరియన్స్ త్రూవే తెలిసింది. సో ఇప్పుడు నేను చూసేది కూడా అంతే అండి. ఇప్పుడు అవసరానికి కావాలంటే వెంటనే తీసేసుకుంటారు, వాడతారు, మళ్ళీ వాళ్ళు కష్టపడతారు, మళ్ళీ డబ్బులేం ఊరికే అడిగి తీసుకోరు, వాళ్ళు చేసిన కష్టంకి అడిగి తీసుకుంటారు. కానీ అది వాల్యూ ఉండదు మనకి. ఈ టైంకి ఇది ఖర్చు ఉంది అంటే ఖర్చు పెట్టేస్తారనమాట. తర్వాత ఎప్పుడైనా మనము వెనక్కి తిరిగి చూసుకుంటే ఏముండదు అక్కడ, ఇంకా అవే రోజువారీ ఖర్చులు అవే ఇవి నడుస్తూనే ఉంటాయి.
అంటే నేను చెప్పేది కొంతమందికేనండి. అంటే ఎలా అంటే ఇప్పుడు మనం చేసినా చేయకపోయినా ఇంట్లో బాగా నడిచిపోతుంది అనుకున్న వాళ్ళకి మాత్రమే ఇలా చెప్తున్నాను. లేదు మనం చేస్తేనే నడుస్తుంది అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇంట్లో కూడా అందరం అంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కలిసే చూసుకోవాలి కదా.
ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఎవరికైనా ఏమైనా తప్పు అనిపిస్తే నిజంగా సారీ అండి. కానీ ఎందుకు అంటే నేను ఇవన్నీ ఎక్స్పీరియన్స్ త్రూవే నేర్చుకున్నానండి. నాకు మా అత్తయ్య వాళ్ళు చెప్పడము, ప్లస్ మా వదిన వాళ్ళు చెప్పడము, ఇలాగా మన లైఫ్లో జరిగే ఓన్ ఎక్స్పీరియన్స్తోనే మనకు కూడా అర్థమైపోతూ ఉంటుంది. అండ్ తర్వాత ఇక్కడ బ్లౌజ్ చూపించాను కదా, వర్క్ బ్లౌజ్ ఇదే అండి. నేను కంప్యూటర్ వర్క్ చేయించాను. సో చాలా బాగుంది కదా. నేను వేయించే వాళ్ళ దగ్గర అయితే చాలా నీట్గా వేస్తారండి తను, బాగా నీట్గా అనిపిస్తుంది వర్క్ కూడా. అయితే యాక్చువల్గా వచ్చేసి ఏంటంటే ఇది బోట్ నెక్ డిజైన్, కానీ ఏంటంటే కొంచెం క్లోజ్డ్ నెక్ లాగా వస్తుంది అనమాట. అంటే మరీ మొత్తం మెడ చుట్టూరా కాకుండా కొంచెం గ్యాప్ వచ్చినట్టుగా వస్తుంది. అలానే పూర్తిగా మహారాణి నెక్ కూడా కాదండి. సో కొంచెం గ్యాప్ వచ్చి వస్తుంది కానీ చాలా బాగుంటుంది నెక్ డిజైన్ కూడా. సో మొత్తం కుట్టిన తర్వాత కూడా మీకు లుక్ అయితే చూపిస్తాను నేను ఎలా ఉంది అనేసి, నెక్స్ట్ వీడియోస్లో పెడతాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను అదే కటింగ్ అయితే చేశానండి.
కానీ ఆ కటింగ్ చేస్తా చేస్తా అని చెప్పేసి నాకు మొత్తం నైట్ అయిపోయింది అనమాట. అప్పుడు ఫ్రీ అయ్యాను. సో ఇంకా ప్రశాంతంగా కూర్చొని మొత్తం కటింగ్ చేసి వీడియో రికార్డ్ చేసుకున్నాను. అసలు ఇంత లేట్ అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళి చేద్దాం అనుకున్నాను, కానీ అసలు అవ్వట్లేదు, ఎందుకో పెండింగ్ పడుతుంది అనమాట. సో ఖచ్చితంగా అప్పుడే చేసుకున్నాను. నాకు తోడుగైతే మా డాడీ ఉండే. ఇంక ఇదంతా అయిపోయినాక నేను షాప్ క్లోజ్ చేసే వరకు అయితే టెన్ థర్టీ అయిపోయిందండి. తర్వాత ఇక్కడ నేను స్టోరీ చెప్దామనుకుంటే నాకు ఎందుకో టైం సెట్ అవ్వట్లేదండి. నేను చెప్తాను ఖచ్చితంగా, అందరూ జాగ్రత్తగా ఉండాలి. So nine thousand rupees loss ఎలా వచ్చింది, తర్వాత నాకు ఎంత ప్రాబ్లం అయింది, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching. Bye.